నిన్నటి రోజున కోవూరు మాజీ ఎమ్మెల్యే ప్రసన్న కుమార్ రెడ్డి మాట్లాడుతూ శాసన సభ్యులు వేమిరెడ్డి ప్రశాంత్ రెడ్డి గారు ఆవేశం తగ్గించుకోవాలి రాజకీయాల్లో ఆ మాటలేంటి అని మాట్లాడిన ప్రసన్న కుమార్ రెడ్డి గారిని అడుగుతున్నాం అయ్యా మీరు మీ పాత వీడియోలు ఒకసారి చూడండి మీకు రాజకీయ భిక్ష పెట్టిన నారా చంద్రబాబు నాయుడు గారిని నారా లోకేష్ గారిని మీరు ఏ భాష మాట్లాడి ఒక్కసారి పరిశీలించి చెప్పండి ఎవరు భాష నేర్చుకోవాలో రాజకీయాల్లో అని వారిని అన్నారు రెండు వేల పంతొమ్మిది నుంచి ఇరవై నాలుగు వరకు కోవు నియోజకవర్గ పరిధిలో తెలుగుదేశం పార్టీ నాయకులను వైకాపాలో చేర్చుకున్న రోజున మీరు ఎంత ఇచ్చుకున్నారో ఏ ఏరియాలో కొన్నారో చెప్పి అప్పుడు తప్పు పట్టండి నాయకులను తెలుగుదేశం పార్టీలో చేర్చుకుంటున్న ప్రశాంత్ రెడ్డి గారిని ప్రశాంత్ రెడ్డి గారు రాజకీయ ట్యూషన్ పెట్టుకోవాలా ఏ రాజకీయాల కోసం మీరు చేసిన గ్రావెల్ మాఫియా మద్యం మాఫియా ఇసుక మాఫియా ధాన్యం మాఫియా చేయడానికి కావాల్సిన రాజకీయాల కోసమా అలాంటి రాజకీయాలు మా శాసనసభ్యులు వేమిరెడ్డి ప్రశాంత్ రెడ్డి గారికి మా పార్లమెంట్ సభ్యులు వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డికి అవసరం లేదు వారికి తెలిసిన రాజకీయం ప్రజాసేవ చేయడం మాత్రమే అందుకు వారు కట్టుబడి పనిచేస్తున్నారని తెలిపారు ముప్పై ఆయన మాట్లాడారు నిన్న భాష ఈరోజు మాట్లాడుతూ ఉన్నారు శాసనసభ్యుడు ప్రశాంత్ రెడ్డి గారు ఆవేశంగా మాట్లాడారట అయ్యా ప్రసాద్ కుమార్ రెడ్డి గారు మీ పాత వీడియోలు ఉన్నాయి ఐదు సంవత్సరాల భాగంలో మీ వీడియోలు ఉన్నాయి జగన్మోహన్ రెడ్డి గారు ఆశీస్సుల కోసంగా మంత్రివర్గ విస్తరణలో మంత్రి పదవి కోసం ఆశపడి నారా లోకేష్ గారిని నారా చంద్రబాబు నాయుడు గారిని మీరు మాట్లాడిన భాష ఒకసారి మీరు చూసుకుంటే బుచ్చండిపాలెలో కాదు కోవూరు మండలంలో విడవలూరు మండలంలో బుచ్చడిపేళ్ళ మండలంలో ఇందుకూరుపేట మండలంలో ఏ మండలంలోకి వెళ్ళినా సరే మీరు మాట్లాడిన భాష అత్యంత దుర్మార్గంలో ఉన్న భాష మేము చూసాం ఆ పరిపాలన చూసాం మీరా ఆవేశాల గురించి మాట్లాడేవి ఏమంటారు ప్రశాంత్ రెడ్డి గారు రాజకీయాల గురించి ట్యూషన్ పెట్టి నేర్చుకోవాలా ఏ రాజకీయాలు నేర్చుకోవాలండి కలిగిన రిజర్వాయర్లో వందల కోట్ల రూపాయలు గ్రాగులు దోచుకున్న రాజకీయాల కోవురు నియోజకవర్గంలో ఎర్ర గ్రావులు ఇసుక మద్యం మాఫియాలుగా ఏర్పడి నియోజకవర్గ సంపదలు దోచుకున్న రాజకీయాలు నేర్చుకోవాల్సింది మీ దగ్గర నుంచి ఈ రోజున ప్రభుత్వంలో రాగానే రైతాంగం అడగకపోందే కాలువలు తిరు రైతులు ఎక్కడ రేట్లు పడిపోతాయన్న భయంతో ముందుగానే కలెక్టర్ గారిని కలిశారు మంత్రి గారితో ఆలోచన చేశారు ఇమీడియట్లీ రైతులకు కావాల్సినటువంటి ఒక మంచి రేటు అందించారు రైతు సంక్షేమం కోరుకున్నారు మరి కూడా విస్తరణ చేస్తూ ఉన్నారు పెద్ద ఎత్తున విస్తరణ జరుగుతూ ఉంది ఇప్పటికే రెండు వందల కోట్ల రూపాయలు నిధులు తీసుకొచ్చే కోవర్ న్యూస్ కోర్ కానీ అభివృద్ధి పార్టీ పరింప చేస్తూ ఉన్నారు ఏమంటారు ప్రశాంత్ రెడ్డి గారు ప్రభాకర్ రెడ్డి గారు ఎన్ని కూడా మీకెవరండి టికెట్ ఇచ్చింది తెలుగుదేశం పార్టీలో నాన్న నందమూరి తారక రామారావు వాళ్ళ మిమ్మల్ని ఎమ్మెల్యేని చేసి మంత్రిని చేస్తే చంద్రబాబు నాయుడు గారికి దయాదాక్షి అంత మంత్రి అయితే నాలుగు సార్లు కొవ్వ నియోజకవర్గంలో తెలుగుదేశం పార్టీ శాసనసభ్యులుగా గెలిస్తే ఆ పార్టీ మీ యొక్క ఓటేసిన ఇంకో సిరా ఆరకముందే పార్టీని నట్టేట ముంచిపోయింది ఎవరండి మీరా రాజకీయ భిక్ష పెట్టిన వ్యక్తుల్ని అత్యంత హీనంగా మాట్లాడిన మీరు నైతిక గురించి మాట్లాడతారా మీరా ప్రభాకర్ రెడ్డి గారి గురించో ప్రశాంత్ రెడ్డి గారి గురించో మాట్లాడారు ఇంకొక మీరు వాళ్ళు నాయకులు కొంటున్నారని మాట్లాడుతున్నారే గత ఐదేళ్ల పాలనలో తెలుగుదేశం పార్టీ నుంచి వైకాపాలో చేరినటువంటి నాయకత్వాన్ని మీరు ఏ రేట్లకు కొన్నారు ఏరియా నుంచి కొన్నారు చెప్పగలవా ప్రతి మండలంలో తెలుగుదేశం పార్టీ నుంచి కొంతమంది నాయకత్వాల్ని వైకాపాలో చేర్చుకున్నారే ఆ నాయకత్వాలతో మీరు ఏ ఏరియా నుంచి కొన్నారు ఎంత డబ్బించుకున్నాలో చెప్తే ఈ రోజున జరిగినటువంటి విషయాలు తప్పు పట్టండి ప్రజల అవసరాల కోసం పరిపాలన సౌలభ్యం కోసం నాయకత్వాలు పార్టీలు మారుతుంటారు అవసరాల బట్టి ముందుకు పోతూ ఉంటారు మీ మాటలు ఏదైతే ప్రజాస్వామ్యం గురించి మాట్లాడుతూ వచ్చారో మేము మరలా మళ్ళీ నీకు చెప్తా ఉన్నాం ప్రసంత్ కుమార్ రెడ్డి గారు ఆరు సార్లు శాసనసభ్యులుగా ముప్పై ఐదు సంవత్సరాలు కోవ్వు నియోజకవర్గాన్ని పరిపాలించిన వ్యక్తులుగా కోవ్వు నియోజకవర్గాలు మీరు సాధించిన ప్రగతి ఏంది అంటే అడుక్కొక రాయి తప్పితే ఇంకేం కనపడదండి పాడుబడిపోయిన పడిపోయిన సేవా కనిపిస్తాయి ప్రారంభంగా పనులు కనిపిస్తాయి దోచుకున్న మీ గ్రామాల గుద్దలు కనిపిస్తాయి ఇసుక కోలీలు కనిపిస్తాయి మద్యం గుంటలు కనిపిస్తాయి మరి ఇక్కడ ఏం కనిపించవు ప్రశాంత్ రెడ్డి గారు వచ్చి అంతా సంవత్సరం రోజులు కాలేదు అప్పుడే అభివృద్ధి కార్యక్రమం నుంచి మాట్లాడుతూ ఉన్నారు రాజకీయాలు నేర్చుకోమంటున్నారు ప్రజాసేవ చేయడమే వాళ్ళకి తెలిసే రాజకీయం సొంత డబ్బులు ఖర్చు పెట్టారా సరే ప్రజల అవసరాలు తీర్చడం ప్రజాస్వామ్యబద్ధంగా ముందుకు పోవడం న్యాయబద్ధంగా ధర్మంగా మాట్లాడే వాళ్ళు తెలిసే రాజకీయం ఆ రాజకీయం నేర్చుకునే వాళ్ళు ముందుకు పోతారు మీ దగ్గర ఉన్నటువంటి రాజకీయాలు నేర్చుకోవాల్సిన అవసరం లేవు అటువంటి రాజకీయం వాళ్ళకి వండబడ్డదు కూడా మరోసారి చెప్తా ఉన్నాం ఎన్నికూడు దినాలు మీ నాయకులు మీకు ఇచ్చినటువంటి ఆలోచన విధానాలు మీరు ఏమైనా చేసుకోండి నారా చంద్రబాబు నాయుడు గారును మా శాసనసభ్యులను మా ఎంపీ గారు వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారు ఏదైనా మాట్లాడాలని చూస్తే ఖచ్చితంగా సరైన సమాధానం చెప్పాం కోవోలు నియోజకవర్గంలో తెలుగుదేశం పార్టీ ఐక్యంగా పోరాటం చేస్తోంది రాబోయే రోజుల్లో ప్రగతి సాధించడం కోసంగా మా ఎంపీ వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారి యొక్క ఆలోచన విధానంతో మా ఎమ్మెల్యే వేమిరెడ్డి ప్రశాంత్ రెడ్డి గారి యొక్క మార్గంలో ఖచ్చితంగా కోవిడ్ నియోజకవర్గాన్ని అభివృద్ధి పడాల ముందుకు తీసుకెళ్తాం జరుగుతున్నటువంటి అభివృద్ధి ఎక్కడ ఒక క్షణం కూడా ఆకుండా ముందు కదులుతుంది మీ మాటలు మీరు మాట్లాడుతున్న తీరు దయచేసి మార్చుకుని హుందాగా వ్యవహరించాలని చెప్పని కోరుతా ఉన్నాం మాజీ శాసనసభ్యులు ప్రసన్న కుమార్ రెడ్డి గారు